ఇంకా రెండో వ్యక్తి ఎవరైతే వల్లభనేని వంశీ. ఇంకా అతను చూసుకుంటే అతని మాటలు, అతని వ్యవహారం అసలు అబ్బో తొడగొట్టి మీసం మెలేసి మమ్మల్ని ఎవరైనా టచ్ చేసి చూడండి అంత దమ్ముందా అని మాట్లాడాడు. అసలు లోకేష్ గారిని అయితే ఇంకా అవి అనే మాటలు కాదు, మనం అసలు వినే మాటలు కాదు అన్నట్లుగా ఎన్ని విధాలుగానో. అంటే పదవి ఉంటే మీకు మీ పార్టీ అధికారంలో ఉంటే అంత విర్రవీగుతారా? నోటికి ఏదొస్తే అది మాట్లాడతారా? అలా మాట్లాడొచ్చా? మనం మనుషులుగా ఉన్నాం, వివేకం ఉంది కదా మనిషికి, ఆలోచన జ్ఞానం ఉంది కదా. మరి ఇన్ని విధాలుగా ఉండి ఒక ఎమ్మెల్యే పొజిషన్ లో ఉండి ఒకప్పుడు మరి ప్రజా ప్రతినిధిగా ఉన్నప్పుడు ప్రజల్లో మనం తిరిగేటప్పుడు ఒకరికి మంచి చెప్పే అంత గౌరవ స్థాయిలో నువ్వు ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి, అవన్నీ మర్చిపోయి ఇంకా అసలు చెప్పాలంటే అచ్చోసిన ఆంబోతుల్లాగా రోడ్ల మీద పడినట్లుగా వీళ్ళు చేసిన రౌడీయిజం, అసలు పార్టీ కార్యాలయాన్ని నాశనం చేయటం, ధ్వంసం చేయటం అనేది ఒక కేసు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఏం చేశారు, ఎలాగైనా సరే ఈ కేసు గురించి అసలు ఎవరు మాట్లాడరు అని వాళ్ళు ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉండి అతను సత్యవర్ధన్ ని తీసుకెళ్లి కిడ్నాప్ చేసేశారు. అసలు అతను సత్యవర్ధన్ అనే నాకు తెలీదు, మరి నీతో ఎలా తీసుకెళ్ళావు? భలే విచిత్రంగా ఉంటాయి. మరి ఫోన్లు 3 ఫోన్లు యూజ్ చేస్తావు కదా, మరి అవి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయంటే 3 ఫోన్లకి 2 సిమ్లు యూజ్ చేస్తాను, కానీ ఇప్పుడు అవి ఎక్కడ పెట్టానో నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇట్లాంటివి అయితే వీళ్ళు బాగా చెప్తారు. కానీ ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో 100 తప్పులు.